ఆమె నడికట్టు చేత నడుము బలపరుచుకొని చేతులతో బలముగా పనిచేయును. తన వ్యాపార లాభము అనుభవము చే తెలుచుకొనును. రాత్రి వేళ ఆమె దీపము ఆరిపోదు. ఆమె ఏం చేస్తుందంట? ఆమె పనులు చేస్తుంది, బలముగా పనులు చేసుకుంది. ఆమె బలపరుచుకుంది, బలపరుచుకొని పని చేస్తుంది. వ్యాపార లాభం అన్ని కూడా ఆమె చూసుకుంటుంది. ఏ వ్యాపారంలో ఏది ఎంతవరకు వస్తుంది, ఏది నష్టం వస్తుంది, ఏది లాభం వస్తుంది అని చెప్పి వాటి లావాదేవీలన్నీ కూడా ఆమె చూసుకుంటుంది. అందుకని రాత్రికాల సమయం మందు దీపం ఆరిపోదంట. రాత్రికాల సమయం మందు దీపం ఆరిపోదంటే ఆ కుటుంబంలో ఏది ఎక్కడ సమస్య వచ్చి వాళ్ళు బాధపడిన చీకటి స్థితిలోకి వెళ్ళిన స్థితి వాళ్ళది కాదు. ఆమె ముందే జాగ్రత్త పడుతుంది. ముందే జాగ్రత్త పడి అన్నిటిలో కూడా ఆమె జ్ఞానంతో నడుచుకుంటుంది. అన్ని జ్ఞానంతో నడుచుకొని తర్వాత చూసినట్లయితే ఆమె పంటను చేత పట్టుకొనును, తన వ్రేళ్లతో కుదురు పట్టుకొని పడుకును. దీనులకు ఆమె చెయ్యి చాపును, దరిద్రులకు తన చేతులు చాపును. తన ఇంటి వారికి చలి తగులుతుందని భయపడదు. ఆమె ఇంటి వారందరూ రక్తవర్ణపు వస్త్రములు ధరించిన వారు. ఆమె ఇక్కడ చూసినట్లయితే చూడండి, ఆమె తినది, ఆమె ఒకటే తినలా, సంపాదించిందంతా తన కుటుంబంకే పెట్టుకోవాలా. అంతటి కూడా పొలములో వచ్చిన ఆమె సంపాదించిన వాటిలో దరిద్రులకు ఇస్తుంది, దీనులకు ఇస్తుంది. దొర్కా అనే స్త్రీ కూడా ఉంది. ఆమె కూడా ఏం చేసింది? అందరికి వస్త్రాలు కుట్టించింది. దీనులను, దరిద్రులను, విధవరాండ్రులను అందరినీ కూడా దగ్గరకు తీసుకొని ఆమె దగ్గర ఉన్నంత వరకు పెట్టింది. ఆమె చేతనైనంత వరకు ఇతరులకు సహాయం చేసింది. తన కుటుంబాన్ని పోషించుకుంటుంది. చలి వస్తుంది కదా అని భయపడాల, ఎందుకంటే రక్తవర్ణపు వస్త్రాలు ఆమె తన చేతులతో కుట్టి భద్రంగా పెట్టుకొని ఉంది. నీ కుటుంబాన్ని పోషించుకుంటూ ఇంకో ఇతరులకు నువ్వు చేయి చాపే వ్యక్తిలాగా ఉన్నావా? స్త్రీ అయినా కానీ, పురుషులైనా కానీ, ఎవరైనా కానీ ఇతరులకు నీ చేతి నుండి ఎవరైనా బీదవాళ్ళు కానీ, ఎవరైనా దీనులు ఎవరైనా నీకు కనిపించినప్పుడు ఇదిగో నా చేతిలో ఉన్నది ఇది అని ఇవ్వగలుగుతున్నావా? ఇలేకపోతున్నాం. ఎవరైనా పెడితేనే తీసుకుందాం, ఎవరైనా ఇస్తే తీసుకుందాం అని అంటాం తప్ప మనం ఇతరులకు ఎవరికి ఇచ్చే స్థితిలో ఎవరు లేరు. పేదలను కనికరించిన వాడు ధన్యుడు అంట. పేదలకు అప్పిచ్చిన వాడు దేవుడికి అప్పిచ్చిన వారితో సమానం. మనం అనుకుంటాం ఎవరో పేదలే కదా, ఎవరో దీనులే కదా, వాళ్ళకి ఇచ్చామని. నువ్వు దేవుడికి చేస్తున్నావు ఆ పని. ఈమె కూడా ఆ పని చేస్తుంది, తన కుటుంబాన్ని చూసుకుంటుంది. ఇటువంటి ఆమె చూస్తే పురములను సిద్ధపరచుకొనును. ఆమె బట్టలు సన్నని నారబట్టలు, రక్తవర్ణపు వస్త్రములు. ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చుండును. గవిని యొద్ద పేరు కొనిన వాడే వండెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, భర్త ఎక్కడ కూర్చున్నప్పుడు? దేశపు పెద్దలతో గవిని యొద్ద కూర్చున్నప్పుడు. అంటే ఆ ఊరి గ్రామంలోకి వెళ్తున్నారు అనగా ఆ ఊరి మొదట్లో ఉంటారు చూసారా, అక్కడ కూర్చుంటారు అందరూ, పెద్దలందరూ అనేకులు వచ్చి అక్కడ కూర్చుంటారు. అక్కడ కూర్చున్నప్పుడు ఆయనకి ఏమొస్తుంది? అక్కడ పేరు వస్తుంది. ఎవరిని బట్టి పేరు వస్తుంది? తన భార్యను బట్టి భర్తకు పేరు వస్తుంది. ఎంతమంది భార్యలు బట్టి భర్తలు గౌరవం తెచ్చేటట్లు, పేరు తెచ్చేటట్లు స్త్రీలు ఉన్నారు చెప్పండి. మొదటిగా మనమే భర్తలను గౌరవించాం, మనమే గౌరవంగా వాళ్ళని మాట్లాడం, వాళ్ళనే మనం గౌరవంగా చూసుకోలేం. ఇతరుల ద్వారా గౌరవం ఎలా తెప్పిస్తాం మనం? తెప్పించలేం. మొదటిగా మన క్రియలు సరైనగా ఉండి మనం ఈ స్థితిలో నడుచుకున్నట్లయితే భర్త అంటే ఏంటో మనకు తెలుస్తుంది, కుటుంబం అంటే ఏంటో తెలుస్తుంది. కాబట్టి మనల్ని బట్టి, మన కుటుంబాన్ని బట్టి బయట ఉన్న వాళ్ళందరూ కూడా మాట్లాడగలుగుతారు. ఆమెను బట్టి ఆయనకు పేరు వచ్చింది తప్ప ఆయన్ను బట్టి ఆమెకు పేరు రాలా. భర్తకు ఎలాగ నువ్వు గౌరవం తెస్తున్నావో, ఇదిగో పలాని దేవుని పలాని వారు నమ్ముకున్నారు, ఆయన నమ్ముకున్న బిడ్డలు వీళ్ళు, నిజంగా వీళ్ళు చాలా గొప్పవాళ్ళు. వీళ్ళు చేసే పని కావచ్చు, వీళ్ళు ఇతరులను ఆదరించే విషయంలో కావచ్చు, ఇతరులని దగ్గర తీసే విషయంలో కావచ్చు, వీళ్ళు చేస్తున్న క్రియలను బట్టి దేవుడు ఎంత గొప్పవాడు అని చెప్పుతారు ఎవరైనా. మన క్రియలు బట్టి ఏం దేవుడులే అని ఎవరు అనకూడదు. ఈమె ఆ స్థితిలోకి తన భర్తను తీసుకురాలా, ఒక మంచి పేరు కలిగిన భర్తలాగా నిలవబెట్టుకున్నది. గవిని యొద్ద, ఆ గవిని యొద్ద పేరుకొని వాడే ఉంటాడంట. ఆమె నారబట్టలు నేయించి అమ్మును, నడికట్లను వర్తకులకు అమ్మును, బలమును ఘనతయు ఆమెకు వస్త్రములకు ఆమె రాబోవు కాలం విషయమై నిశ్చయముగా ఉండును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. భర్తకొక్కడికే కాదు ఘనత, ఆమె వస్త్రాలు కుడుతుంది, అమ్ముతుంది. ఆ వస్త్రాలను బట్టి కూడా ఘనత వస్తుందంట. చూడండి, చేసే పనిలో మనం ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు ఆ పనిలో ఏ లోపం ఉండకూడదు. ఆ పనిని బట్టి ఇతరులు మనల్ని మాట్లాడకూడదు. ఆ పని చేసే దానికి అది కరెక్ట్గానే ఉండాలి. ఇతరులు దాన్ని బట్టి మనల్ని మెచ్చుకునే స్థితిలోనే మనం పని చేయాలి. ఏదైనా ఆ స్థితిలో మనం ఉండాలి. తర్వాత చూస్తే రాబో కాలం విషయమై ఆమె నిబ్బరముగా ఉండును. ఆమె భయపడదు ఏ విషయంలో. ఇంకా రాబోయే సమయాలలో కష్టాలు వస్తాయి, కరువులు వస్తాయి, భయాలు వస్తాయని చాలా మంది అంటూ ఉంటారు కదా. ఇంకా రాబోయే పరిస్థితులు చాలా ఘోరంగా ఉంటాయని చాలా మంది చెప్తుంటారు. ముందు జాగ్రత్త పడతారు. అయితే ఆమె ముందు జాగ్రత్త పడదు. ఎందుకంటే అన్ని ముందు ఆమె సరిచేసుకొని అన్ని సిద్ధపరచుకొని పెట్టుకొని ఉంది. అందుకని ఆమె ఎక్కడ భయపడదు, నిబ్బరము కలిగి ఉంటదంట. ఆమె జ్ఞానం కలిగి తన నోరు తెరచును, కృపగల ఉపదేశం ఆమె బోధించును. జ్ఞానంతో మాట్లాడాలి ఇతరులతో మనం మాట్లాడేటప్పుడు. ఎప్పుడు కూడా మంచి ఉపదేశమే రావాలి మన నోటి గుండా, కృపగల మాటలే రావాలి. మనం మాట్లాడుతున్నప్పుడు ఇతరులు బాధ పెట్టేటట్లు మనం మాట్లాడకూడదు, ప్రవర్తించకూడదు.
ఆమె ఎప్పుడు కూడా అలా ప్రవర్తించాల, మంచి మాటలే మంచి ఉపదేశమే పలుకుతుందంట. తన భర్త దగ్గర కూడా ఆమె పతివ్రత ధర్మం ఎప్పుడు కూడా ఆమె జరిపించకుండా తన భర్తకు ఎదిరించి ఆమె భర్తకు ఇష్టం వచ్చినట్టుగా నడవకుండా ఉండింది కాదు. భర్త ఏది చెప్పితే అలాగే ఆమె నడుచుకున్నది. తన భర్త ప్రకారంగానే వెళ్ళి ఆమె తన భర్త దగ్గర కూడా ఒక మంచి భార్యగా ఆమె పేరు పొందుకుంది. బిడ్డల దగ్గరే కాదు, భర్త దగ్గర కూడా ఆమె తర్వాత వచ్చిన అంటారు చూడు, చాలా మంది కుమార్తెలు పతివ్రత ధర్మము అనుసరించి ఉన్నారు, కానీ వారందరినీ నీవు మించిన దానివని తన పెనిమిటి ఆమెను పొగిడను. దేవునామానికి మహిమ కలుగును గాక. ఎంతో మంది స్త్రీలు ఉన్నారు పతివ్రత ధర్మం జరిగించే వాళ్ళు, అంటే భార్య భర్తలు ఇద్దరు కూడా సంతోషంగా ఉండి జీవించే దాంట్లో ఎంతో మంది ఉన్నారు. కానీ వాళ్ళకంటే నీవు నా దగ్గర మించిన దానివిగా ఉన్నావని తన భర్త పొగుడుతున్నాడు. భార్య అలా నడుచుకుంది, భర్త దగ్గర అలా ప్రవర్తించింది, భర్త దగ్గర అలాగ ఉన్నది కాబట్టి తన భర్త పొగుడుతూ ఉన్నాడు. చూడండి, దేవుడు నువ్వు చేసే క్రియలను బట్టి, అది నీ ఇంట్లో నీ భర్త కావచ్చు, అది నువ్వు నమ్మిన దేవుడు కావచ్చు, నీవు ఉంటున్న పరిస్థితిని బట్టి దేవుడు నిన్ను పొగుడుతున్నాడా? నిన్ను బట్టి పొగుడుతున్నాడా? అయ్యో నా బిడ్డ కదా, నా బిడ్డ ఇలా నడుచుకున్నదే, నా ఎదుట ఇలా ఉన్నదే, లోకంలో ఉన్న అందరికంటే నా కుమార్తె చాలా మంచిదే, చాలా గొప్పదే అని నేను ఏ రోజైనా దేవుడు పొగిడేటట్లు నువ్వు దేవుని ఎదుట ప్రవర్తించావా? ఒకసారి ఆలోచన చేయండి, నేను ఇలా ఉన్నానా అని. ఇలాంటివన్నీ చేసింది కాబట్టి ఆమె గుణవతి అయిన భార్య. గుణవతి అయిన భార్య లక్షణాలు మనలో ఎన్నున్నాయో ఒకసారి పరీక్షించుకోండి. ఏ రీతిగా మనం ఉన్నామో, ఎలాగ మన భర్తకు గౌరవం తెస్తున్నామో, ఎలాగ మనం నమ్మిన దేవుడికి గౌరవం తెస్తున్నామో ఒకసారి ఆలోచన చేయండి. ఇటువంటి స్త్రీ దొరకాలి, ఎటువంటి భర్తకైనా ఇటువంటి భార్య దొరకాలి. ఆ భార్య కొరకు ఎదురు చూడాలి, దేవుని ఎదుట అడగాలి, అడిగి ఇటువంటి భార్యను పొందుకోవాలి. అప్పుడు ప్రతి పురుషుడు ప్రతి స్త్రీ కూడా సంతోషంగా జీవించగలుగుతారు. తన భర్త గౌరవం తెచ్చింది ఊరిగవిని ఎదుట, తన బిడ్డల దగ్గర ధన్యురాలు అనిపించుకుంది, తన భర్త దగ్గర కూడా ధన్యురాలు అని పొగుడుతా తెచ్చుకుంది. పొగుడుతున్నారు ఎవరైనా? ఒకవేళ మంచి పని భార్య చేసింది అనుకోండి, ఇక్కడ పురుషులు కూడా ఉన్నారు కదా, ఎవరైనా మీ భార్య మంచి పని చేసినప్పుడు నా భార్య మంచి పని చేసింది, నా భార్య మంచిది అని నీ భార్య దగ్గర పొగడకపోయినా కనీసం పక్కనున్న వాళ్ళ దగ్గర పొగిడారా? ఎవరైనా పొగిడారా? చూడండి, ఒకరు ఇద్దరు తల ఊపుతున్నారు, అందరూ తల ఊపల. అంటే భార్య చేసే పనిని బట్టి భర్త పొగడలేకపోతున్నాడు. అందుకని వాక్యం అన్నదే, మీ భార్యలను మీరు ప్రేమించా బద్దులై ఉన్నారంటే మనం ప్రేమించే ఆలోచన లేదు, భార్యను పొగిడే ఆలోచన లేదు, భార్యను ప్రేమించే ఆలోచన కూడా లేదు. అలా ఉండాలి.
ఎప్పుడు కూడా మనం, అది భర్త కావచ్చు భార్య కావచ్చు, ఒకవేళ భర్త మంచి పని చేస్తే, మంచి ప్రవర్తన కలిగి ఉంటే ఇతరుల దగ్గర నా భర్త చాలా మంచివాడు అని భార్య పొగడాలి. భార్య కూడా భర్త చేసే మంచి పనులు బట్టి పక్కనున్న వాళ్ళ దగ్గరైనా నా భర్త చాలా మంచివాడు అని భార్య కూడా పొగడాలి. సారి పొగిడి చూడండి, భార్యలైనా భర్తలైనా, నువ్వు చాలా మంచి పని చేసావు, ఈ పని చేసావు అని భార్య దగ్గర భర్త పొగిడినా భార్యకి ఎంత ఆనందం వస్తుంది. నిజంగా నా భర్తకి ఈ పని నచ్చింది, నచ్చి సంతోషపడుతున్నాడని భార్య కూడా ఆనందపడుతుంది. అదే భర్త మంచి పని చేస్తే భార్య నువ్వు చేసిన ఈ పని మంచిది అని భర్త దగ్గర పొగిడితే భర్తకు కూడా ఆనందం వస్తుంది. భార్య భర్తలు ఎప్పుడు ఇలాగే ఉండాలి, ఏమలాగే నడుచుకోవాలి. అప్పుడు కుటుంబం సంతోషంగా ఉండగలుగుతుంది, ఏ ఇబ్బంది రాదు.